హాయ్ ఫ్రెండ్స్, మనకి ఇంకో ఇల్లు అమ్మటానికి వచ్చింది. ఇది వచ్చేసి మనకి ఏదులాపురం మున్సిపాలిటీ కిందకు వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు కాబోయే కార్పొరేషన్ కిందకు వస్తుంది. తొంభై తొమ్మిది గజాలు. ఇది వచ్చేసి తొంభై తొమ్మిది గజాల్లో నాలుగు రూములు ఫ్రెండ్స్. ఈ ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. నాలుగు రూములు ఏంటంటే ఫస్ట్ షట్టర్ ఉంటుంది. అంటే బిజినెస్ పర్పస్లో మనం బిజినెస్ ఏమన్నా బిజినెస్ షాప్ లాంటిది ఏమన్నా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మూడు రూములు ఉంటాయి ఫ్రెండ్స్. వరుసగా మూడు రూములు ఉంటాయి బారు బారు. ఇది వచ్చేసి తొంభై తొమ్మిది గజాలు, ఫేసింగ్ వచ్చి ముప్పై ఆరు. ఓకే, ఇది new building new building friends. ఇది వచ్చేసి మనం ఏదులాపురం దగ్గర వస్తుంది, వరంగల్ క్రాస్ రోడ్డు దగ్గరలో వస్తుంది. మెయిన్ రోడ్డుకి రెండో బిట్టు ఫ్రెండ్స్. మనకి ఇది బిజినెస్ పర్ప పర్పస్ ప్లస్ ఉండటానికి పర్పస్ రెండింటికి పనికి వస్తుంది. కాబట్టి ఎవరన్నా మధ్య ఈ ఈ థర్టీ ల్యాక్స్లో ప్లాన్ చేసుకునే వాళ్ళు ఇది ప్లాన్ చేసుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది. కొత్త ఇల్లు. ఇది వచ్చేసి మనకి ఇరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. మీరు అడ్వాన్స్ తెచ్చుకుంటే కూర్చోవచ్చు, మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. ఓకేనా? చాలా బాగుంది న్యూ House ఫ్రెండ్స్. ఓకేనా? ఈ మనకి ఖమ్మం కార్పొరేషన్ దగ్గరలోనే ఏదులాపురం మున్సిపాలిటీ కిందకు వస్తుంది. కాబట్టి ఈ House కావాలనుకున్న పైన ఉన్న నెంబర్కి సంప్రదిస్తే దీని ఫుల్ డీటెయిల్స్ నేను మీకు చెప్తాను. ఓకేనా? చాలా రోడ్డుకి రెండో బిట్టే ఫ్రెండ్స్. ఓకేనా? మనకి బిజినెస్ పర్పస్ షట్టర్ ఉంది, ప్లస్ మూడు రూములు ఉండటానికి ఒక పెద్ద ఫ్యామిలీ ఉండొచ్చు ఫ్రెండ్స్. పక్కన కార్ పార్కింగ్ ఉంది, మొత్తం గేటు గీటు మంచిగా కట్టారు. House పిల్లర్స్ House బాగుంది. ఓకేనా? ఎవరైనా మధ్యతరగతి ఉన్న మనకి తక్కువ బడ్జెట్లో ఇది మంచిగా పనికి వస్తుంది ఫ్రెండ్స్. ఫుల్ క్వాలిటీ ఐటమ్స్ వాడి కట్టించారు. ఓకేనా? ముందర షటరు, వెనకాల మూడు రూములు, ఈస్ట్ ఫేసింగ్, తొంభై తొమ్మిది గజాలు. ఓకేనా? ఎవరికైనా కావాలంటే పై నెంబర్ సంప్రదించండి. ఇప్పుడు దాకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే సబ్ మీరు మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, ఇలానే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన యూట్యూబ్ ఫ్యామిలీ, నా ఫ్యామిలీ పెరుగుతుంది, రోజు రోజుకి సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు. అట్లా మీరు సబ్స్క్రైబ్ చేసుకోబట్టే నా ఛా నా ఛానల్ వీడియో టాప్లో వచ్చి మనకి మధ్యతరగతి వాళ్ళకి ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. మీరు చేసింది ఏం లేదు, కానీ ఒక లైక్ చేయటం వల్ల, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మన వీడియో టాప్లో వచ్చి మధ్యతరగతి వాళ్ళు మంచిగా బాగుపడుతున్నారు మీ దయ వల్ల. కాబట్టి ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ బంధువులకి, రిలేటివ్స్కి, గ్రూపులలో, ఫ్రెండ్స్ గ్రూపుల్లో, కొలీగ్ గ్రూపులలో షేర్ చేయండి. మీకు ఉపయోగపడకపోయినా వాళ్ళకు ఉపయోగపడే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు మంచి ఇల్లు తీసుకునే ఆలోచన ఉన్నా కానీ వాళ్ళకి సరైన డైరెక్షన్ లేక తిరిగే వాళ్ళు ఉంటారు. వాళ్ళకు ఉపయోగపడిద్ది, వాళ్ళకు ఉపయోగపడిన వాళ్ళు అవుతారు ఫ్రెండ్స్. పైన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక సెకండ్ ఆగుతాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల పెద్ద లాస్ ఏం లేదు ఫ్రెండ్స్, మీకు మీకు ఏం డిస్టర్బ్ ఏం చేయను. ఒక మనం వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. ఇల్లు బాగుంటే చూడండి, లేదంటే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి, అంతే. ఓకే, ప్రతి వీడియో చూడాలని నేను కోరుకోను. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి friends, and bell icon press చేయండి. Okay, thank you. పైన కనిపిస్తున్న ఇల్లు మనకి ఇరవై ఎనిమిది లక్షల్లో వచ్చేస్తుంది. ఎవరంటే ప్లాన్ చేసుకోండి. పై మన ఛానల్లోకి వెళ్ళేసి House వీడియోస్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీ బడ్జెట్లో ఏదైనా ఒకటి సెలెక్ట్ చేసుకొని నాకు రిటర్న్ పంపిస్తే ఆ లింక్ నేను దాని డీటెయిల్స్ పంపిస్తాను, కూర్చొని మాట్లాడుకోవచ్చు. మీ బడ్జెట్లో మీ ప్రాపర్టీస్ కూడా ఏమైనా ఉంటే నాకు sailing కి పెడితే, ప్లాట్లు కానీ హౌజులు కానీ పొలాలు కానీ పెడితే నేను సేల్ చేసి పెడతాను ఫ్రెండ్స్, Khammam కార్పొరేషన్లో అండ్ పక్కన చుట్టుపక్కల కూడా. ఓకేనా, తెలంగాణ వైడ్గా. ఇది మంచి House ఫ్రెండ్స్, మంచి తక్కువ బడ్జెట్లో ప్లాన్ చేసుకోండి, మంచిగా చేసుకోండి. లోన్ వస్తుంది దీనికి. తొంభై తొమ్మిది గజాలు, ఈస్ట్ ఫేసింగ్, ఏదులాపురం కా పంచాయతీ కింద, మున్సిపల్ కింద వస్తుంది. ఓకే, రోడ్డుకి రెండో బిట్టే ఫ్రెండ్స్. మీకు రెండు విధాలుగా ఉపయోగపడుద్ది ఇది. ఇటు బిజినెస్ చేసుకోవచ్చు, ఏమైనా షాప్ పెట్టుకోవచ్చు, అటు ఉండొచ్చు. త్రీ రూమ్స్లో చాలా ఫ్లెక్సిబుల్ ఉంది మనకి, చాలా బాగుంది. Thank you. Subscribe and press bell.